ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పూర్వకాలంలో పరమేశ్వరుని ధిక్కరించి యాగము చెయ్యబోయిన దక్ష ప్రజాపతికి గర్వం ఎలా అణిగిందో మీకు ఈ వీడియోలో చెబుతాను. దక్ష ప్రజాపతి బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు తన కుమార్తె సతీదేవిని శివునికిచ్చి వివాహం చేశాడు. సతీదేవిని తీసుకుని శివుడు కైలాసం చేరి జనుల యొక్క పూజలు అందుకుంటున్నాడు. ఆ తరువాత బ్రహ్మలు ప్రయాగలో సత్రయాగం చెయ్యి తలపెట్టారు. ఆ యాగానికి దేవతలు, దిక్పాలకులు, ప్రజాపతులు, త్రిమూర్తులు అందరూ విచ్చేశారు. దక్షుడు యాగశాలలోకి ప్రవేశించగానే సభాసతులందరూ లేచి నిలబడ్డారు. ఆయనకు గౌరవ సూచకంగా స్వాగతం పలికారు. కానీ పరమశివుడు మాత్రం ఆసనం నుంచి లేవలేదు. అది చూసిన దక్షుడు అల్లుడు తనను అవమానించినట్లు భావించాడు. శివుని చర్యను సహించలేకపోయాడు. శివుడు చేసిన పని వల్ల ధర్మము కుంటుపడుతుందనుకున్నాడు. ఇతడు నా అల్లుడు, నన్ను గౌరవించవలసినవాడు. అది లేకపోగా కూర్చున్న చోట నుండి కదలక నన్ను అవమానించాడు. వేదమును శూద్రులకు చెప్పినట్లుగా నా కుమార్తెని తనకిచ్చి అపాత్రదానం చేశాను. ఇప్పుడు విచారించి ఏమిటి లాభం? బూడిద పూసుకు తిరిగే ఇతడు నన్ను గౌరవించకపోతే నాకేమిటి నష్టం? ఈ పిశాచ నాయకుడు అవమానించినందుకు గాను ఇక నుంచి ఇతనికి యజ్ఞయాగాలలో ఆహ్వానం లేకుండా ఉండుగాక అని శపించాడు. శివుడు మాత్రం మౌనం వహించి నిర్వికారంగా ఉండిపోయాడు. కానీ శివుణ్ణి శపించినందుకు అతని వాహనమైన నందీశ్వరునికి మాత్రం కోపం వచ్చేసింది. అతడు సమస్త జగదాధారుడు, సర్వలోకైక పూజ్యుడు అయిన శివుణ్ణి శపించిన దక్షుని ముఖము తేజోహీనమవుగాక అని అన్నాడు. ఆ మాటలు విన్న దక్షుడు కోపోద్రిక్తుడై, ఓరీ నంది, శివునితో పాటు నీకు కూడా యజ్ఞయాగాదుల్లో ఆహ్వానము ఉండదు అని శపించాడు. ఆ శాపానికి రెచ్చిపోయిన నందీశ్వరుడు, ఓ బ్రాహ్మణోత్తములారా, దక్షుడు శివుణ్ణి శపిస్తుంటే చూస్తూ ఊరుకున్నారు. కాబట్టి బ్రాహ్మణులు శూద్రులకు పురోహితులై దాన ధర్మాలు పట్టండి, దరిద్రంతో బాధపడండి, బ్రహ్మరాక్షసుల కండి అని ప్రతిశాపం పెట్టాడు. సభలో ఉన్న బ్రాహ్మణులంతా గగ్గోలు పెట్టారు. అప్పుడు శివుడు కల్పించుకుని, నందీశ్వర, బ్రహ్మద్వేషము అన్న ద్వేషం పనికిరాదు, శాంతించు అన్నాడు. నంది శాంతించాడు. ఎవరి స్థానాలకు వాళ్ళు కదిలి వెళ్ళిపోయారు. దక్షుడు మాత్రం సమయం దొరికినప్పుడల్లా శివుణ్ణి అవమానించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఒకసారి దక్ష ప్రజాపతి బృహస్పతి సవనము అనే యాగాన్ని ఏర్పాటు చేసి యాగానికి దేవతలను, యక్షులను, గంధర్వులను, కిన్నెరలను, కింపురుషులను అందరినీ పిలిచాడు. కానీ శివుడిని, సతీదేవిని మాత్రం పిలవలేదు. కనీసం కబురు కూడా పంపలేదు. యజ్ఞం ప్రారంభమైంది. ఋత్విక్కులు వేదమంత్రాలు చదువుతున్నారు. భృగువు, మరీచి, దధీచి మొదలైన శివభక్తులు ఈ యాగానికి శివుడు ఎందుకు రాలేదు అని దక్షుడిని అడిగారు. దానికి శివుడు భూతప్రేత పిశాచాలకు అధిపతి, అతడు ఇక్కడికి రావడానికి లేదు. దానికి వారు, ప్రజాపతి, శివుడు మంగళకరుడు, అతడు లేని చోట అమంగళం జరుగుతుంది, కాబట్టి మేము ఇక్కడ ఉండము అని వెళ్ళిపోయారు. వాయుదేవుడు, గౌతముడు, అలాదుడు మొదలైన వారు కూడా వారిని అవమానించారు. దక్షుడు వారిని లెక్క చేయలేదు. యజ్ఞము ప్రారంభమైంది. సతీదేవి కైలాసంలో చెలులతో కలిసి విహరిస్తూ ఉంది. పైనుండి విమానాలలో దేవగంధర్వులు వెళుతున్నారు. వీరంతా ఎక్కడికి వెళుతున్నారు అని చెలులను అడిగింది. దక్ష ప్రజాపతి యజ్ఞాన్ని గురించి వివరించారు చెలులు. తండ్రి చేసే యాగానికి తాను కూడా వెళ్ళాలి అనుకుంది. కానీ తండ్రి తనను పిలవలేదు. అయినా తనకు ఆహ్వానం ఎందుకు, తండ్రి ఇంటికే కదా వెళ్ళేది అనుకుని ఈశ్వరుని వద్దకు పోయి తన తండ్రి చేసే యాగాన్ని గురించి చెప్పి, నాదా, మనం కూడా వెళదామా అన్నది. పిలువని పేరంటానికి వెళ్ళొద్దు అన్నాడు శివుడు. నేను ఒంటరిగానైనా వెళతాను అన్నది. ఇక కాదనలేక భూతగణాలను తోడిచ్చి పంపాడు శివుడు. సతీదేవికి భూతగణాలు తోడురాగా దక్షయజ్ఞానికి వెళ్ళింది. సతీదేవిని తల్లి మనసారా ఆహ్వానించింది. అక్క చెల్లెలు మాత్రం పొడి మాటలు మాట్లాడారు. ఈ వింత పరిణామానికి ఆశ్చర్యపోయింది సతీదేవి. తనతో ఎంతో ప్రేమగా ఉండే అక్క చెల్లెళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో అర్థం కాలేదు. యాగశాలలోకి వెళ్ళింది. తండ్రి తనను చూసి కూడా పలకరించలేదు. ఇక ఉండబట్టలేక, తండ్రి నేను వచ్చాను అంది. సతీదేవిని చూసి దక్షుడు, సతీ, నీ భర్త భూతనాథుడు, పిశాచనాయకుడు, శ్మశానాల యందు తిరుగుతాడు, పుర్రెల మాలలు ధరిస్తాడు, కాబట్టి అపవిత్రుడు. అతని భార్యవైన నువ్వు కూడా అపవిత్రురాలివే, కాబట్టి నీకు గాని నీ భర్తకు గాని ఈ యాగశాల యందు ప్రవేశము లేదు, ఇక్కడ నుండి వెళ్ళిపో అన్నాడు. ఆ మాటలు విన్న సతీదేవికి ఏమీ తోచలేదు. పుట్టినింట్లో ఘోర అవమానం జరిగింది. భర్త మాట కాదని వచ్చినందుకు తగిన శాస్తి జరిగింది. ఇంత అవమాన భారంతో ఇంటికి వెళ్ళలేదు, ఇక్కడా ఉండలేదు. అందుచేత యోగాగ్ని రగిల్చి అందులో దగ్ధమైపోయింది. ఆమెతో పాటు వచ్చిన పిశాచగణాలు యాగశాలను భీభత్సం చెయ్యడానికి పూనుకున్నాయి. భృగుమహర్షి దక్షిణాగ్నిలో అభిచారికా హోమం చేసి వాటిని శాంతింపచేశాడు. పిశాచగణాలు పరిగెత్తుకుపోయి శివునికి జరిగిన విషయాన్ని వివరించాయి. శివుడు కోపాగ్నితో హూంకరించి తన జటాజూటంలోని జడనొక దానిని లాగి నేల మీద కొట్టాడు. అందులో నుంచి భద్రకాళీ వీరభద్రులు భయంకరంగా వికటాట్టహాసం చేస్తూ పుట్టారు. నంది, భృంగి తదితర పిశాచగణాలు వెంటరాగా వీరభద్రుడు, భద్రకాళి దక్షుని యజ్ఞవాటికకు బయలుదేరారు. వారి రాకతో అకాల ప్రళయము వచ్చినట్లు అయ్యింది. యజ్ఞవాటికలో సభాసదులు మొహాలు కాంతిహీనమయ్యాయి. ఆకాశం నుండి నక్షత్రాలు నేలరాలాయి. దక్షుని ఎడమకన్ను అదిరింది. ఈ అపశకునాలు చూసి సభాసదులు ఎక్కడి వారక్కడ పారిపోయారు. కానీ పిశాచగణాలు వారిని పట్టుకుని చితకబాదినాయి. వీరభద్రుడు యాగశాలలోకి వెళ్ళి అక్కడ ఉన్నవారందరినీ హింసించాడు. యాగశాల అంతా చిన్నాభిన్నమైపోయింది. దక్షుని భార్య కొందరు దేవతలతో వచ్చి వీరభద్రుణ్ణి భద్రకాళిని శాంతించమని పరిపరి విధాలా ప్రార్థించారు. వారు శాంతించి కైలాసానికి వెళ్ళిపోయారు. బ్రహ్మ, విష్ణువు మొదలైన దేవతా ప్రముఖులంతా శివుని వద్దకు వెళ్ళి, ఈశ్వర, యజ్ఞము పూర్తి కాకపోతే అశుభం జరుగుతుంది, లోకానికి ఈతి బాధలు తప్పవు, కాబట్టి యజ్ఞాన్ని పూర్తి చేయించు అని బ్రతిమాలి శివుణ్ణి యాగశాలకు తీసుకుపోయారు. అప్పుడు శివుడు తన దూతలను పంపి ఋత్విక్కులను పిలిపించాడు. దక్షుని తల యజ్ఞకుండములో మాడి మసైపోయింది. కాబట్టి ఉత్తర దిశగా తల ఉంచి పడుకున్న ఏ ప్రాణిదైనా సరే తల నరికి తెమ్మన్నాడు శివుడు. అలా పడుకున్న ఒక మేక మాత్రమే కనిపించింది భటులకు. ఆ మేక తలనే తెచ్చారు. దాన్ని దక్షుని శరీరానికి అంటించారు. దక్షుడు పునర్జీవుడై యాగము పూర్తి చేశాడు. దక్షుడు పరమేశ్వరుని క్షమించమని పరిపరి విధాలా ప్రార్థించాడు. శంకరుడు అనుగ్రహించి దక్షుడు యజ్ఞము చేసిన స్థలము ఇక మీద దక్షవాటిక అని పిలువబడుతుంది అని వరమిచ్చాడు. శ్రీమాత్రే నమః.